నాయక ప్రముఖులందరికీ గతంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన జస్టిస్ ఈశ్వరయ్య గారు, స్పీకర్గా పనిచేసిన పెద్దలు, ఇతర మధుసూదనాచారి గారు, ఇతర ప్రముఖులందరూ, ఆర్ కృష్ణయ్య గారు, ఈ విధంగా యోధాను యోధులందరూ కూడా వేదికపై ఆసీనులై ఉన్నారు. వేదిక కింద కూడా బీసీ పోరాట యోధులు ఆసీనులైన ఈ సభలో నేను మాట్లాడగలగడం నేను ఒక అదృష్టంగా భావిస్తూ కొన్ని కీలకమైన విషయాల్ని మనందరికీ తెలిసే ఉండొచ్చు. ఈ సందర్భంలో మరోసారి గుర్తు చేసుకోవాలనే గుర్తుతోటి 4-5 విషయాలు మీ దృష్టిలో పెట్టాలనుకుంటున్నాను. ముఖ్యంగా కామారెడ్డి డిక్లరేషన్ ఆనాడు ఎలక్షన్ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ వారు వాగ్దానం చేసిన, మేము నెరవేరుస్తామని చెప్పిన అనేక విషయాలు కామారెడ్డి డిక్లరేషన్గా మనందరికీ తెలిసిందే. దాంట్లో ముఖ్యమైనది, ఇంతకుముందు రాజ్యాంగ ప్రస్తావన తీసుకొచ్చారు. రాజ్యాంగ ప్రస్తావన తీసుకొచ్చారు. అలా రాజ్యాంగంలో రాజ్యాంగ సారాంశం అంతా కూడా రాజ్యాంగ పీఠికలో పొందుపరిచి ఉన్నారు. ఈ సభలో ఆ రాజ్యాంగ పీఠికలో చేర్చబడిన కీలక అంశాలు ఏమిటనే విషయాల్ని ఇక్కడ బీసీ నాయక ప్రముఖులందరూ కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలా, గుర్తుంచుకోవాలి. ఆ పీఠికని, అది క్లుప్తంగానే ఉంటుంది, నేను ఒకసారి మీకు చదివి వినిపిస్తాను. రాజ్యాంగ పీఠిక. రాజ్యాంగ పీఠిక అంటే అది ప్రజాస్వామ్యానికి ఒక చట్టంలాగా ఉంటుంది అనే అర్థంలో నేను చెప్తున్నాను. ఈ పీఠికలో ఉన్న కీలకమైన విషయాలు ఏమిటంటే, సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, నమ్మకం, మతపరమైన ఆరాధన స్వేచ్ఛని, హోదాలోను అవకాశాల్లోనూ సమానత్వాన్ని, హోదాలోను అవకాశాల్లోనూ సమానత్వాన్ని, అవకాశాల్లో ఈ దేశంలో 50% జనాభా పైన ఉన్న బీసీలకి సమాన అవకాశాలు దొరికాయా అనేదే మనకి చాలా కీలకమైన ప్రశ్న. ఏ రంగంలో కూడా, ఏ కీలక రంగంలో కూడా రాజ్యాంగ పీఠికలో కీలక కోణంగా చెప్పబడిన సమానత్వం, దాంట్లో సమాన అవకాశాలు ఓబీసీలు మాత్రమే, ఓబీసీలకు మాత్రమే ఈ దేశంలో 75 సంవత్సరాలుగా ఏనాడు కూడా సమాన అవకాశాలు దక్కని సామాజిక బృందం ఏదన్నా ఉన్నదంటే అది ఓబీసీలు మాత్రమే. ఇటు దళిత వర్గానికి సంబంధించిన వారికి రాజ్యాంగంలో వాళ్ళకి దొరికిన రక్షణ సూత్రాల కారణం చేత దామాషా హక్కుల వరకు, దామాషా అవకాశాల వరకు దళిత వర్గానికి చెందుతున్నాయి. మన పైనున్న ఆధిపత్య కులాలుగా మనం అంతా చెప్పుకునే అగ్ర కులాలు కానీ మరి ఏదన్నా అనండి వాళ్ళకి, వాళ్ళు మాత్రం వాళ్ళ జనాభా 15-20కి మించి ఏనాడు ఉండే అవకాశం లేదు. వీరు 75, 85, 80% మధ్యన అన్ని కీలక అవకాశాల్లో, అన్ని కీలక రంగాల్లో కూడా ఆధిపత్య కులాలు ఆది నుండి నేటి వరకు కూడా 75 పైన ఈనాడు అది క్రమంగా క్రమంగా కొద్ది కొద్దిగా తగ్గించుకుంటూ వచ్చింది. కారణం ఏంటంటే దళిత వర్గానికి సంబంధించిన మన సహోదరులు వాళ్ళు దామాషా అవకాశాలు వాళ్ళు పొందుతున్నారు. బీసీలు 1950 నాటి ప్రాంతంలో 4%, 5%కి మించి కీలక రంగాల్లో బీసీలకు దొరకలేని పరిస్థితి గుర్తుంచుకోవాలి. స్వాతంత్రం సిద్ధించిన తర్వాత, రాజ్యాంగం అమలు ప్రారంభమైన తర్వాత 19 నాటికి విద్యారంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ, అది చట్టసభలు కావచ్చు, పంచాయతీ వ్యవస్థలు కావచ్చు, వీళ్ళ ప్రాతినిధ్యం ఆనాడు 4% నుండి 5%, 6% ఈ విధంగా ఉంటూ వచ్చింది మొట్టమొదట్లో. అయితే నేడు కాలక్రమంలో ఉత్తర భారతంలో మండల్ ఇన్ఫ్లుయెన్స్ కారణం చేత, మండల్ యొక్క ప్రభావం కారణం చేత క్రమక్రమంగా క్రమక్రమంగా ఈనాటికి కొంచెం మెరుగుపడింది బీసీల పరిస్థితి.
ఆదివారం ఫోటోను ఆర్టిస్ట్ మాట్లాడేది. ఎవరున్నారు?
అది కూడా ఎంతవరకు 10-20% మధ్యలో ఉన్నది తప్ప వీళ్ళ జనాభా 55-60% ఉన్నారు. అవకాశాలు వీళ్ళకి ఆది నుండి నేటి వరకు ఏనాడు కూడా ఏ కీలక రంగంలో కూడా దొరకలేదు. ఇది మన కీలకమైన సమస్య. ఈ సమస్యని ఈనాటి వరకు దేశాన్ని ఏలిన ఆధిపత్య కులాల పార్టీలు, అది కాంగ్రెస్ కావచ్చు, దాని తర్వాత బీజేపీ కావచ్చు, ఏ పార్టీలు కూడా చిత్తశుద్ధితో దేశ జనాభాలో 50% పైన బీసీలకి వీళ్ళు ఏనాడు కూడా ఏ కీలక రంగంలోనూ ఏ రంగంలో కూడా దామాషకు దరిదాపుల్లో వాళ్ళ అవకాశాలు వాళ్ళు పొందలేదనే విషయాన్ని మనసులో పెట్టుకోకుండా కేవలం వాగ్దానం వరకు మాత్రమే పరిమితం చేస్తూ అమలయ్యే విషయంలో అయ్యా నేను చట్టం చేశాను, నేను జీవో ఇచ్చాను, నేను ఏం చేయమంటా కోర్టు కొట్టేసిందని ఒక పార్టీ అంటది.
మొన్న కస్టర్ పేజీలు వేసారు మన ఏది? అంతమంది వచ్చారు కదా, మధుసూదనాచారి అందరు వచ్చారు కదా.
కోర్టు కాకపోతే ఇది 9th షెడ్యూల్లో పెట్టాలి.
స్టేట్
44% రిజర్వేషన్లకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వంతో తీసుకున్న నిర్ణయం.
వాక్, సిటీ కూడా కాదు, కస్టర్.